మీ కొరకు నిర్ణయించినటువంటి సీట్లను
Grading of animals, municipal production అరంగ్ కూడా చేస్తున్నాం. మన న్యూజిలాండ్ డివిజన్ ఆల్రెడీ ఒకటి మొన్న ఫాస్టర్స్
ఏంటి
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ ట్రైనింగ్ అయి ఉన్నారు.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీలో ఇతను ట్రైనింగ్ అయ్యి ఉన్నాడు సార్. చేయడంతో ఎంబ్రియోను డైరెక్ట్ గా పెట్టారు.
గైనికాలజిస్ట్.
అంటే ఒక దాన్ని ఎంబ్రియో తీసి ఇంకో దాంట్లో
అవును సార్.
డైరెక్ట్ గా ఎదకొచ్చినప్పుడు ఎదకొచ్చినప్పుడు ఇంప్లాంట్ చేసేస్తాం సార్. ఎదకొచ్చిన దాంట్లో
ఆగిరిపల్లి మండలం.
అదే
సార్ ప్రిమెచ్యూర్ అంటే పూర్తి అవ్వకోకుండానే ఇంకా టూ మంత్స్ వన్ మంత్ ఉండగానే ప్రిమెచ్యూర్ అబార్షన్ జరుగుతుంది.
అంటే అది బతికే అవకాశం లేదా?
లేదు సార్.
వాటర్లో ఉన్నట్టుగా
ఆ, అది ఏంటంటే సార్, అవి మేస్తాయి కదా, మేసినప్పుడు గడ్డి మీద లార్వా ఉంటాయి సార్. ఈ జలక్కి సంబంధించిన లార్వా వాటి లోపలికి వెళ్ళిపోయి తద్వారా ఆ, జీర్ణాశయం నుంచి లివర్లోకి వెళ్తాయి. ఇది పొట్ట జలగ. పొట్ట జలగ అంటే పెద్ద పొట్టలో ఉంటుంది. ఈ
శాంపిల్స్ అన్ని కూడా అక్కడ పంపిస్తాం సీజన్ వైజ్గా.
యాక్టివ్ ల్యాబ్
అవును సార్, యాక్చువల్లీ అక్కడ ఒకటి.
యాక్టివ్ ల్యాబ్ అన్ని పారామీటర్స్ కూడా చేయడం.
రా.
కొంచెం.
ఓకేనా?
Okay sir.
Sir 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 అలాగే thank
Sir.
చూడండి.
ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిన్ని వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద కోరుతూ ఉన్నాం. డాక్టర్ కె చంద్రశేఖరరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. డాక్టర్ బి మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
Thank you sir.
Okay, Eerelagudem sarpanch గారు బొడుగు రాజారావు సోలా ఆంజనేయులు గారిని వేదిక మీద రావాల్సి.
సన్నజీవాల రైతులు, ఈ గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, ఇంకా మిగతా ప్రజాప్రతినిధులు ఈ వేదిక.
అప్పుడు ఎనిమిది తొమ్మిది తరగతిలో చదువుకుంటున్నప్పుడు ఒక్కరిని హైదరాబాద్ నుంచి బస్సులో వచ్చేవాడిని. కూచిపూడిలోనే ఎక్కడో దిగేవాడిని. దిగంగానే కొంత ఎదుర్కొనేవాడిని, ఎటు వెళ్ళాలా మా ఊరికి అని చెప్పేసి. ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు వెళ్ళాలి అబ్బాయి అని అంటే కారకంపాడు వెళ్ళాలి అనేవాడిని. అంటే వెంటనే అనేవాళ్ళు, నేను గొరకాడు సుబ్బయ్య మనవాడు అనేవాళ్ళు. అంటే మా తాత పేరే గొరకాడు సుబ్బయ్య, గొర్రెలు కాసుకునేవాడు. సో ఆ కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యంలో గొర్రెల పెంపకం అన్నా గొర్రెల కాపరులన్నా సహజంగానే కొంచెం ఆసక్తి, వారికి ఏదో చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే గొర్రెల కాపరులు అంటే కేవలం యాదవులు మాత్రమే కాదు. అర్జున్ వాడు వెళ్తే ఒక చెల్లి ఒక మూడు నాలుగు మేకలు పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉంటుంది. ఇంకో గ్రామం వెళ్తే ఇంకో బలహీన వర్గానికి చెందిన చెల్లి ఇంకొక పది గొర్రెల్ని కొద్దిగా ఎక్కువ. కాబట్టి గొర్రెల కాపరులు అంటే కేవలం యాదవులనే మాత్రం తీసుకోక్కర్లేదు. కాకపోతే ఎక్కువగా ఆ కుల వృత్తి కింద అవి వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు వీళ్ళని చిన్న చూపు చూస్తున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీరంతా కూడా ఎమ్మెల్యేని వీటి మీద సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని గెలిపించడానికి ప్రజలు ఎవరు ముందుకు రావట్లా. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు లేదా ఎక్కడో ఢిల్లీలోనో బాంబేలోనో సంపాదించే సూట్ కేసులు తీసుకొస్తే వాళ్ళని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో వాళ్ళంతా ఢిల్లీ, బాంబే, అమెరికా అవన్నీ చూసుంటారు కాబట్టి గొర్రెలు ఏంటి, గొర్రెలు ఎరువు ఏంటి, గొర్రెలు కాసే వాడి సమస్య ఏంటి, దాని మీద ఎక్కువగా మాట్లాడరు. మనం చూస్తూ ఉంటాం చాలా సంఘాలు ఉంటాయి. పారిశ్రామిక సంఘం ఏదో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ, చక్కగా అందమైన పేరు ఉంటుంది. వాళ్ళంటే వాళ్ళ దేశం మొత్తం కూడా కలిపితే ఒక ఒక లక్ష మంది ఉంటారేమో. ఆ లక్ష మందికి ఒక సంఘం ఉంటుంది. ఆ సంఘం ఉంటే ప్రభుత్వాలు వణికిపోతాయి. ఈ గొర్రెలు కాసుకునే వాళ్ళు, లేదా కళ్ళు తీసుకునే వాళ్ళు, లేదా చేనేత వాళ్ళు లక్షల మంది జనాభా ఉంటారు. కానీ వాళ్ళు పట్టించుకునే పాపాన్ని కూడా పోరు. ఎవరైనా సరే నేను ఒకరిని విమర్శిస్తున్నా అంటే మనలోనే మార్పు రావాలి అనేది నా అభిప్రాయం. మన వృత్తిని మనల్ని మనం ఎప్పుడైతే గౌరవించుకుంటామో ఎదుటోడు గౌరవిస్తాడనేది నా అభిప్రాయం.
ఇంత పెద్ద నెంబర్ ఉన్న సంఘాలకి ప్రభుత్వాలు పెద్దగా దృష్టి పెడతలేదంటే ఎక్కడో తప్పు ఉంది. ప్రభుత్వం తప్పు అని అనక్కర్లా. మన సమస్యని ప్రభుత్వం గుర్తించే విధంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనదే. ఇప్పుడు టీచర్ ఉంటాడు, టీచర్ బాగా పాఠం చెప్తే నీకు తప్పితే పాఠం చెప్పకపోతే ఆయన టీచర్ ఎందుకంటాం మనం? కాబట్టి గొర్రెల సంఘం, గొర్రెల కాపరుల సమస్యలు చాలా ఉన్నాయి. ఇందాక మిత్రులు చెప్పారు, ఏ కుల వృత్తులకైనా సరే, అది గౌడ సోదరులు కానివ్వండి, యాదవ సోదరులు కానివ్వండి, లేకపోతే ఈ పద్మశాలీలు కానివ్వండి, లేకపోతే రజకులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, దురదృష్టం ఏంటంటే వాళ్ళకి ఎవరికి ఎవరు కూడా ఆర్థిక సహాయం చేసే పరిస్థితులు లేవు. మనం ఏమనుకుంటామంటే కేవలం ఇండస్ట్రీస్టులు మాత్రమే ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తారనుకుంటున్నారు. ఏమి వాళ్ళకి ఏమి చేయరు. నేను ఎన్నికలు కూడా చాలాసార్లు చెప్పాను నేను, ఈ బీసీలు, ఎస్సీలు లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు దేశంలో దళితులతో సహా ఎస్టీలతో సహా ఎనభై శాతం జనాభా ఉంటారు. అందరూ ఏమనుకుంటారంటే సబ్బులు తయారు చేసే టాటానో, సబ్బులు తయారు చేసే సింతాలో వాళ్ళు దేశాన్ని ఏదో బాగా పైకి తీసుకొస్తారు అనుకుంటారు. కానీ ఆ సబ్బులు కొనేది ఎనభై శాతం జనాభా, ఆ ట్యాక్సులు కట్టేది ఎనభై శాతం జనాభా. ఈ ఎనభై శాతం జనాభా మీద వాడు ఏదో జేబులో డబ్బులు వేసుకుంటాడు తప్పితే ఒక్క రూపాయి ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ అని కడతాడని చెప్తే మొత్తం కట్టేదంతా కూడా కింద ఉన్న పేదవాడి దగ్గర నుంచి ఒక మోస్తరు ఉన్న మధ్యతరగతి వారు వరకు కూడా ఎక్కువ ట్యాక్స్ కట్టి ఈ దేశాన్ని బతికిస్తున్నారనే విషయాన్ని మనం కనుక గుర్తించగలిగితే ఆలోచన తీరు, రాజకీయాల తీరు వేరుగా ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. మరి ఈరోజు ఇందాక మిత్రులు ఎవరు చెప్పారు, ఐదు వందల కోట్ల రూపాయలు మాంసం వ్యాపారం జరుగుతుందని. వ్యాపారం అంటే ఎక్స్పోర్ట్లు అవన్నీ చూసుకుంటే అంత ఉండదేమో, కానీ ఈరోజు మాంసం లేనిదే గొంతు దిగే పరిస్థితి లేదు. ఎవరైనా సరే చికెను లేకపోతే మటను చుట్టం వస్తే అది కంపల్సరీ అయిపోయింది. సో ఒక ఐదు కోట్లు ఇవ్వండి, మా మా జిల్లా వరకైనా సరే నేను ఇచ్చి ఏదో నేను కూడా గొర్రెలు కాపరని చెప్పి చెప్పుకుంటానని చెప్పి చెప్పాను. ఆయన ఒప్పుకున్నాడు. తప్పకుండా నేను ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కనీసం రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు గొర్రెలు కాపర్లకు, ఎందుకంటే నలభై ఐదు గ్రూపులు ఉన్నాయన్నారు, రెండు నుంచి మూడు కోట్లు రుణాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పేసి కూడా మీ అందరికీ సేవని గమనం చేస్తాను.
ఈరోజు ఎన్ఆర్జీఎస్ కింద ఈ షెడ్లు వేస్తున్నారు, తప్పకుండా మీరు దాన్ని ఉపయోగించుకోండి. పశువులు కాపర్లు అందరూ కూడా మీ అందరికీ ఎలా చేస్తాం. ముప్పై మూడే వచ్చింది మండలానికి, నేను ఇంకా కొద్దిగా ఎక్కువగా రావడానికి కూడా తీసుకురావడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇంకో సమస్య మార్కెటింగ్ సమస్య. ఏదైతే మార్కెట్ యార్డులు ఉన్నాయో అవన్నీ కూడా కేవలం వ్యవసాయ ఉత్పత్తులకు మాత్రమే పరిమితం అయిపోయినాయి. మనం తప్పకుండా ఈ గొర్రెలకి, ఫిష్కి, వీటన్నిటికీ కూడా మనం మార్కెట్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మధ్య దళారీలు ఈ వీళ్ళని బాగా నష్టపరుస్తున్నారని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే తప్పని పరిస్థితుల్లో ఆ ప్రైవేట్ వ్యాపారస్తుల చేతిలో బందీలు అయిపోయి నష్టపోతారు. కాబట్టి తప్పుకోకుండా మనకి గొర్రెల కాపరికి మార్కెట్ని మన నూజివీడు నియోజకవర్గంలో ఆగిరిపల్లిలో కానీ ఎక్కడొక చోట మార్కెట్ని ఏర్పాటు చేసే బాధ్యత కూడా నాదని చెప్పేసి మీ అందరికీ సేవగా మనం చేస్తాను.
ఆపలేదు. మా గొర్రెల సంఘం జిల్లా తరపున సారికి చంద్రుడికి నూలు పోగులాగా చిన్న సత్కారం ఉంది. వారిని సన్మానించుకునే అవకాశం మాకు కాదని మీరు వచ్చే ఆగం మాకు అయిపోతే ఒకటి ఒకడు.